దాయాది దేశం పాకిస్తాన్ తెరచాటు కుట్రలు ఎన్ని పనినా ఆ దేశంలోనూ హిందుత్వం పరిడవిల్లుతుంది. ముస్లిం జనాభా అత్యధికంగా ఉండే పాకిస్తాన్లో సైతం రామనామం మారుమోగిపోతుంది. హిందుస్థాన్ను ద్వేషిస్తూ అనేక రకాల కపట నీతిని ప్రదర్శిస్తున్న దాయాదికి బుద్ధి వచ్చేలా పాకిస్తాన్లోని ప్రముఖ నగరం కరాచీయే రామనామస్మరణకు వేదికైంది. కరాచీ నగరంలో ఓ నాటక బృందం రామాయణ గాథను ప్రదర్శించడం చూసిన వేలాది మంది ఆ నాటకం వహ్వానడం చర్చనీయాంశమైంది. భారతీయ ఇతిహాసాన్ని కళ్లకు కట్టినట్లు ప్రదర్శించిన కళాకారులు పాకిస్తానీలే కావడం విశేషం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి రామాయణ కావ్యానికి ప్రాణం పోశారు కళాకారులు. ఈ నాటకాన్ని చూసిన పాకిస్తానీలు కూడా చాలా బాగుంది అంటూ ప్రశంసలు కురిపించారు. పాకిస్తాన్కు చెందిన యోగేశ్వరి కరేరా, రాణా కజ్మా నాటక రంగంలో ఏళ్ల తరబడి పనిచేస్తున్నారు. చిన్నప్పటి నుంచి నాటకాలపై వారికున్న మక్కువతో థియేటర్ ఆర్ట్స్ పలు విభాగాల్లో కోర్సులు కూడా చేశారు. అయితే రామాయణం పట్ల వారికున్న అభిమానంతో మహాకావ్యం సారాంశాన్ని 10 మందికి పంచాలన్న లక్ష్యంతో ప్రదర్శనలు ఇస్తున్నారు. పాకిస్తాన్లోని ఓ నాటక బృందంతో కలిసి గత నవంబర్లో the second floor పేరిట ఉన్న ఆర్ట్ గ్యాలరీలో తొలిసారి రామాయణం ప్రదర్శించారు యోగేశ్వర్ కరేరా, రాణా కజ్మా. ఆ ప్రదర్శనకు మంచి ఆదరణ లభించడంతో రెట్టించిన ఉత్సాహంతో మరిన్ని ప్రదర్శనలకు శ్రీకారం చుట్టారు. మారుతున్న టెక్నాలజీని అందిపుచ్చుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో వేదికను రంగులమయంగా మార్చారు. ఆర్ట్ కౌన్సిల్ ఆఫ్ కరాచీలో 3 రోజుల పాటు రామాయణాన్ని ప్రదర్శించి స్థానికులు సహా పలువురు ప్రముఖులు, విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. రామాయణం నాటకాన్ని ప్రదర్శిస్తే పాకిస్తాన్ ప్రజల నుంచి విమర్శలు, బెదిరింపులు ఎదురవుతాయని తాను ఎప్పుడూ భావించలేదని డైరెక్టర్ యోగేశ్వర్ కరేరా పేర్కొన్నారు. రామాయణాన్ని దృశ్యకావ్యంగా మలిచామని, స్థానికుల నుంచి మద్దతు లభించడం గొప్ప విజయమని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ నాటకానికి ఆదరణతో పాటు నటీనటుల కృషికి విమర్శకులు సైతం ప్రశంసలు కురిపించారని యోగేశ్వర్ కరేరా వెల్లడించారు. ఈ పురాణ గాథకు విశేష ఆదరణ దక్కిందని, రామాయణాన్ని దృశ్యకావ్యంగా మలచడం, స్థానికుల నుంచి మద్దతు లభించడం ఆనందంగా ఉందన్నారు. పురాణ కథను ప్రేక్షకులకు చూపించాలనే ఆలోచనతో ఈ నాటకం ప్రదర్శించామని సీత పాత్రలో నటించిన రాణా కజ్మా అన్నారు. కథ చెప్పడంలో నిజాయితీ, lighting, live music, colourful costumes, అబ్బురపరిచే డిజైన్లు ఈ ప్రదర్శనను మరింత గొప్పగా చేశాయని చిత్ర విమర్శకుడు ఒమియర్ అలావి అన్నారు. తాజా విజయంతో లాహోర్, ఇస్లామాబాద్లో కూడా రామాయణ నాటక ప్రదర్శనలకు సిద్ధమవుతోంది యోగేశ్వర్ టీం. ఈ నాటకాన్ని అంతర్జాతీయ వేదికలపై, మరీ ముఖ్యంగా దక్షిణాసియా, మధ్య ప్రాచ్య ప్రాంతాల్లో ప్రదర్శించాలని భావిస్తోంది. నాటక ప్రదర్శన ద్వారా తమ కళాత్మక సామర్థ్యాన్ని, సాంస్కృతిక వైవిధ్యాన్ని ప్రపంచానికి చాటాలని వారు లక్ష్యంగా పెట్టుకున్నారు.
పాకిస్తాన్లో హైందవ శంఖారావానికి ఇదొక బీజం అన్నట్లు హిందువులో ధీమా పెరుగుతుంది. దాయాది దేశంలో మైనార్టీలుగా ఉన్నప్పటికీ హిందుత్వ మూలాలను మర్చిపోకుండా సనాతన ధర్మ పరిరక్షకులుగా ముస్లింల అరాచకాలకు ఎదురెదుతున్న వారికి ఇలాంటి ప్రదర్శనలు నూతన ఉత్సాహాన్నిస్తున్నాయి. ఉగ్రవాదుల వెన్నులో వణుకు పుట్టించేందుకు ఇలాంటి మరిన్ని నాటక ప్రదర్శనలు సాగాలని పాకిస్తాన్లోని హిందూ బంధువులు కోరుతున్నారు. అఖండ భారతావనిలోని హిందూ ప్రఖ్యాతిగాంచిన ప్రాంతాలకు పునర్వైభవం తీసుకురావాలంటే ఇలాంటి కార్యక్రమాలు విరివిగా సాగాలని ఆకాంక్షిస్తున్నారు. నిజానికి వాల్మీకి రామాయణం భారతదేశపు పురాతన ఇతిహాసం. శతాబ్దాల నుండి మానవ విలువలకు దాని కృషి ఎంతో విలువైంది, సార్వత్రిక ఔచిత్యాన్ని కలిగి ఉంది. ఇది 7 కాండాలలో 24,000 శ్లోకాలను కలిగి ఉంది. అవి బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ తర్వాత ఉత్తరకాండ. ఏదేమైనా పాకిస్తాన్ లాంటి దేశంలో భారతీయ ఇతిహాసం రామాయణాన్ని నాటక రూపంలో ప్రదర్శించడం సాహసోపేతమైన ప్రయత్నమే. అయినా రామాయణ నాటకానికి పాకిస్తాన్లోనూ అపూర్వ స్పందన లభించడం హిందూ సమాజానికే గర్వకారణం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.